డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే manifesting miracles 11 days program.
So నమస్తే, I'm Subhashini advocate. So కొన్ని చట్టాలు, కొత్తగా వచ్చిన కొన్ని చట్టాల్లో కొన్ని సెక్షన్స్ మాత్రం మనం తీసుకుందాం ఈరోజు. ఎందుకంటే అన్ని చట్టాలను మనం ఒకేసారి అవగాహన చేసుకోవడం కష్టం కాబట్టి కొన్ని కొన్ని చట్టాలను మనం అంటే ఇంపార్టెంట్ చట్టాలు సమాజంలో ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్న ఏ విధమైన చట్టాలను తీసుకున్నట్టయితే విమెన్ మీద విమెన్ క్రైమ్ అన్నది ఇంక్రీజింగ్ అవుతుంది. అదేవిధంగా విమెన్ క్రైమ్లో ఎవరు బాధితులు? విమెన్ బాధితురాలు. కానీ అక్కడ అవతల వ్యక్తి వచ్చేసి ఒక యువకుడై ఉండొచ్చు, లేకుంటే ఒక వ్యక్తి అయి ఉండొచ్చు. ప్రతి ఒక్కరం కూడా మనం సిటిజన్స్ కాబట్టి ఎవరైనా సరే నేరస్తుని ప్లేస్లో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అవగాహన, నేను నేరం చెయ్యాలా లేదా అన్నది ఒక థాట్ ప్రాసెసింగ్. ఆ థాట్ ప్రాసెసింగ్ కనుక మనం అండర్స్టాండ్ చేసుకోకుంటే మనం విపరీతంగా మన జీవితంలో లాస్ అయ్యే అవకాశం ఉంది, నష్టపోతాము. ఆ విధంగా నష్టపోకుండా మాలాంటి వాళ్ళము మీ ముందుకు వచ్చి ఈ యొక్క అంటే ఈ చట్టాల మీద చిన్నగా అవగాహన ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతము మనం తీసుకున్న సెక్షన్ 79. 79 ఏమని చెప్తుంది? సెక్షన్ 79 బిఎన్ఎస్ కింద, అంటే భారతీయ న్యాయ సంహిత యాక్ట్ 2023 కింద ఏమని చెప్తుంది అని అంటే, uttering any words and any gesture with an intent to insult the modesty of women. అంటే మహిళని లైంగికంగా కానివ్వండి, మహిళని ఏ విధంగా తనని ఒక అంటే ఇన్సల్ట్, తన్ని ఏ విధంగానైనా ఒక అపకారం చేయడానికి కానివ్వండి, లేకుంటే స్త్రీని అవమానించడము, అంటే ఇంటెంట్ అంటే ఇంటెన్షనల్లీ. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, criminal act is always depends on the మన ఇంటెన్షన్, మన ఒక వ్యక్తి ఇంటెన్షన్తోనే క్రిమినల్ లా కింద వాళ్ళు చట్ట ప్రకారం శిక్షించబడతారు. మరి ఇందులో సెక్షన్ 79లో ఇంటెంట్ టు అంటే ఒక గెస్చర్ని, ఒక చూపుల ద్వారా కానీ, లేకుంటే మాటల ద్వారా కానీ, చేష్టల ద్వారా కానీ ఒక వ్యక్తి తన ఇంటెన్షనల్గా ఆమెని అవమానించినట్టయితే, ఆమెని మోడెస్టీ ఆఫ్ విమెన్ అంటే ఒక మహిళని సంపూర్ణంగా అవమానించినట్టయితే దాని కింద 3 సంవత్సరాల జైలు శిక్ష ఉన్నది. అదేవిధంగా ఫైన్ కూడా ఉన్నది. అంటే అనుకోవచ్చు మహిళల్ని అవమానిస్తే ఏమవుతుంది, అంటే నేను అన్న వర్డ్ కూడా దానికి వస్తుంది అన్నది కూడా అతనికి తెలియకపోవచ్చు. కొంతమంది కావాల్సుకొని చేస్తారు, కొంతమంది తెలియక చేస్తారు, కొంతమంది తెలిసి తెలియక అజ్ఞానంతో చేస్తారు. కానీ శిక్ష మాత్రము ఏది ఏం చేసినా చట్టము వాళ్ళని వదిలిపెట్టదు. ఎవరి చట్టం ఎవరికి చుట్టం కాదు. అందుకని ఒక స్త్రీని ఎక్కడన్నా రోడ్డు మీద కానీ, ఇంటి దగ్గర కానీ, ఇంటి లోపట కానీ, ఎక్కడన్నా బయట ఎక్కడన్నా చూసినా గౌరవించండి. గౌరవిస్తేనే మన దేశానికి ఒక రక్షణ అనేది ఉంటుంది. మరి అదే విధంగా మనం ఇంకో సెక్షన్ కనుక తీసుకున్నట్టయితే సెక్షన్ 74 కింద ఒక criminal force on a women, criminal force intent to Outrage the modesty of women అన్నట్టు. అంటే ఇది ఏ విధంగా వస్తుంది అంటే తన మీద ఒక అఘాత్యాన్ని తలపెట్టడం కానీ, ఒక మహిళ పైన అఘాత్యాన్ని తలపెట్టినప్పుడుగా ఈ యొక్క సెక్షన్ చాలా అట్రాక్ట్ అయిపోతుంది. అంటే క్రిమినల్ ఫోర్స్ అంటే ఫోర్స్ఫుల్గా you are entering to her life. అంటే ఆమెని నిర్బంధించి అనుకోండి, లేకుంటే ఆమెను నిర్బంధించకపోయినా ఆమెని మీరు గనుక ఒక ఫోర్స్ఫుల్గా గట్టిగా ఒక చాలా ఇదిగా మీరు మనసులో ఒక కోరిక కోరుకొని, అంటే లైంగిక కోరిక కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అవుట్రేజ్ the modesty, ఆమెని ఏదో విధంగా అవమానించడం అన్నది మీరు చేసినట్టయితే అందులో కూడా 1 year శిక్ష అనేది ఉన్నది. అది it may be extend to 5 years. దాంట్లో చాలా క్లాజెస్ చాలా విధిగా వివరించడం జరిగింది. అంత మొత్తం మనము టోటల్గా ఇప్పుడు మనం చెప్పుకోలేం కాబట్టి ఉన్న సెక్షన్ని మేము మీకు వివరిస్తున్నాను. ఇందులో మహిళల్ని అవమానించకూడదు అని నేను డైరెక్ట్గా మీకు ఒక హింట్ ఇస్తున్నాను. అదేవిధంగా మీకు సెక్షన్ 76 కూడా ఒక మహిళల పైన జరుగుతున్న అఘాత్యాల మీద ఉన్న సెక్షన్ ఇది. ఎనీథింగ్ అజల్ట్ కింద తీసుకున్నా, లేకుంటే ఎనీథింగ్ ఫోర్సబుల్గా ఇంటెంట్ టు డిస్రోబ్ అంటే వివశురాలను చేసి మహిళల్ని బట్టలు కూడా తీయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ యొక్క సెక్షన్ చాలా విధాలుగా అట్రాక్ట్ అవుతుంది. మరి ఈ సెక్షన్లో ఏం చెప్తుంది అని అంటే 3 years conviction and it may be extended to 7 years also. దీంట్లో అనేక రూపాలు ఉంటాయి. కొంతమంది నిన్న కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మళ్ళీ నేను చెప్తాను మీకు. ఎందుకంటే వివశురాలిని బట్టలు విప్పి వివశురాలిని చేసి ఏదో ఆమె పైన క్రిమినల్ ఫోర్స్ని పెట్టి ఆమెని అనుభవించాలనే అతి క్రూరమైన ఆలోచన ఇందులో వస్తుంది. కాబట్టి ఒక్క రోజు ఒక జైల్లో ఉంటే, ఒక రోజు ఒక ఇంట్లో ఒక రూమ్లో బంధించి పెడితే మనిషి బ్రతకలేడు. అలాంటిది ఒక చట్టాన్ని ఉల్లంఘించి ఒక మహిళ మీ ముందు నడుస్తుంటే ఆమెని అవమానించాలని, ఆమెని మీరు ఆతృతతోని ఆమెను పొందడానికి మీరు చేసే చర్యలలో ఈ సెక్షన్స్ ద్వారా మీరు పనిష్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా చట్టాన్ని ఉల్లంఘించకుండా, అమర్యాదగా ప్రవర్తించకుండా స్త్రీలను గౌరవించండి, వాళ్ళు కూడా గౌరవిస్తారు. అదేవిధంగా నేను చెప్పట్లేదు స్త్రీలలో వేరే విధంగా ఉన్నారని, కానీ చట్టాలు చెప్తున్నది మాత్రం మనము కరెక్ట్గా థాట్ ప్రాసెస్తోని మనము సరిగ్గా మన జీవితాన్ని నడుపుకోవడానికి మనమే బాధ్యత వహించాలి, ఎవరు కాదు. వాళ్ళ మీద నింద వేసినంత మాత్రాన మన మీద పడ్డ నింద పోతుందా? కాబట్టి మన మీద నింద పడకుండా మనం కాపాడుకొని సమాజ నిర్మాణం కోసం పాటుపడదాం. నమస్తే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.